Rana Daggubati వెనకాల కొండంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా తాను ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళుతున్నాడు. రానా అడిగితే ఎవరైనా కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకాడరు. సొంత స్టూడియో, ఇంట్లో దిగ్గజ నిర్మాత అయినటువంటి సురేష్ బాబు ఉన్నప్పటికీ ఆయన సినిమాలు తీసే విధానం, సెలెక్ట్ చేసే స్క్రిప్ట్ పందా వేరుగా ఉంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే ఆయన స్క్రిప్ట్ సెలెక్షన్ ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా తెర ముందు చూసి చెప్పడం చాలా తేలిక, కానీ అన్ని విభాగాలను భుజాన్ని వేసుకుని సినిమా చేయించడం చాలా కష్టం. కానీ రానాకు ఇది ఎంతో ఇష్టం. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే ఒక ఉదాహరణ చెప్తాను. మీలో ఎంతమంది లక్ష్మి సినిమా చూశారు? చూడకపోతే ఇప్పుడు ఒకసారి తప్పకుండా చూడండి. లక్ష్మీ సినిమాలో వేణుమాధవ్ మరియు తెలంగాణ శకుంతల మధ్య నడిచే ఒక యానిమేషన్ సీన్ ఉంటుంది. ఆ సీన్లో హాస్యం పండాలి అంటే అది నిజంగా చేసినా సరిపోతుంది, కానీ దానికి యానిమేషన్ జోడించి అత్యద్భుతంగా సీన్ను పండించింది రానానే. అంతేకాదు, ఆయనే ఆ యానిమేషన్ డిజైన్ కూడా చేశారు. తనకు ఊహ తెలిసినప్పటి నుంచి సినిమా మాత్రమే ప్రపంచం. సినిమాలు లేకుండా రానాని మనం అస్సలు ఊహించలేం. కేవలం సినిమాలు తీసి డబ్బు జేబులో వేసుకోవడం కాదు, సినిమా అంటే సురేష్ ప్రొడక్షన్ సంస్థ ఉన్నతికి కారణం రానా అంటే ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరమే లేదు. ఈ విషయం స్వయంగా సురేష్ బాబు ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు.